Hello my besties, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మీకు దూరమైన ఈ పర్సన్ అసలు మీ లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశం ఉందా లేదా, మిమ్మల్ని తప్పు పట్టిన వారే అసలు మీ గురించి ఏమంటున్నారు, ఏమనుకుంటున్నారు, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అండి. మీకు ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి టైమ్లెస్ రీడింగ్ అనమాట, జనరల్ రీడింగ్ కూడా. ఈరోజు రీడింగ్ మీకు దూరం అయిపోయిన ఈ పర్సన్ ఏ రీజన్ అయినా కావచ్చండి, మీ నుండి దూరం అయిపోయిన ఈ పర్సన్ మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉందా లేదా, అండ్ మిమ్మల్ని తప్పు పట్టి మిమ్మల్ని వదిలించుకోవడానికి ఏదో ఒక మాట అనేసో లేదంటే రీజన్ చెప్పకుండా మీరు మిమ్మల్ని తప్పుగా అబద్ధం చేసుకునో సంథింగ్ ఏదైనా తీసుకోవచ్చు. మిమ్మల్ని తప్పు పట్టిన ఈ పర్సన్ ప్రజెంటు ఏమంటున్నారు, ఏమనుకుంటున్నారు, దీనికి సంబంధించి కూడా ఈరోజు రీడింగ్. ముందుగా ఈ ఎనర్జీస్లో ఈ పర్సన్ ఆలోచనలు ఏ విధంగా ఉన్నాయి అంటే మిమ్మల్ని తప్పు పట్టిన ఈ పర్సన్ ఆలోచనలు మీ గురించి ఏమంటున్నారో చూద్దాం. ఈ కార్డ్స్ అనేవి ఈ విధంగా ఉన్నాయి కదా, ఇవి షఫల్స్ చేస్తున్నానండి. యూనివర్స్ చూసే వ్యూవర్స్ని ఎవరైతే బాధ పెట్టారో, తప్పుగా అబద్ధం చేసుకున్నారో, అసలు ప్రజెంటు ఈ పర్సన్ ఉద్దేశాలేంటి, అసలు ఏ విధంగా ఆలోచిస్తున్నారు, వారి మనసులో ఏ విధంగా నెగిటివ్గా ఆలోచనలు ఉన్నాయో ఈ ఆలోచనలు మారి వీరిని అర్థం చేసుకునే వరకు రావటం ఉందా లేదా, దీనికి సంబంధించి మీరిచ్చే సమాధానాలు. మిమ్మల్ని తప్పుగా అబద్ధం చేసుకుని ఈ పర్సన్ అసలు మీ గురించి ఆలోచనలు. నైస్ అండి. ఎస్, వాళ్ళు మనసు ఎలా ఉందంటే కుళ్ళు, కుతంత్రాలు, ఈర్ష ఇవేమీ కనిపించట్లేదు ప్రజెంట్. సెల్ఫ్ లవ్. ఇప్పుడు ఈ పర్సను కొంచెం చేంజ్ అయినట్టే కనిపిస్తుంది. Surrender, action, pleasure, creation, balance, attraction. నిజంగా ఈ పర్సన్ ఏమంటున్నారంటే మీరున్నారు, మీ గురించి చెడ్డగా ఆలోచించడం, చెడ్డగా మీ మీద ఎవరో చెప్పారు అనుకోవచ్చు, లేదంటే వీరంతటి వీరే మిమ్మల్ని అపార్థం చేసుకుని ఒక చెడ్డగా చెప్పవచ్చు. ఈ పర్సన్ మీకు దూరంగా ఉన్నా సరే దగ్గరున్నప్పుడు నిందలు వేసిన వాళ్ళు దూరంగా మీ మంచి తెలుసుకుంటున్నారు తెలుసా. అంటే గంధం చెక్కని వాసన ఎంత దూరమైనా వెళ్తుందండి. అలానే ఇప్పుడు మీ దగ్గరుండి మిమ్మల్ని చెడ్డ అనుకున్న వారే మీ విషయాలు కానీ, మీ గురించి కానీ, అండ్ మీ మనస్తత్వం కానీ, అసలు మీ లైఫ్లో జరిగే ప్రతిదీ వారిని కళ్ళు తెరిపిస్తుంది అనమాట. అంటే మనసులోని మీ మీద ఈర్ష్యపడడం తగ్గుతుంది, పగ ద్వేషాలు పెంచుకోవటం ఇవేమీ తగ్గుతూ వస్తున్నాయి. అంటే మీ మీద పాజిటివ్ ఎనర్జీస్ అన్నవి కనిపిస్తున్నాయండి. ఎంత నెగిటివ్గా వెళ్ళిపోయారో ఏ విషయం తెలుసుకున్నా సరే వారిలో మీ మీద కొంచెం ఇష్టం, గౌరవం, ఎఫెక్షన్ అన్నది కనిపిస్తుంది. ఇప్పుడు ఈ పర్సన్ ఏమంటున్నారంటే మీ గురించి తెలుసుకుంది ఏంటంటే సెల్ఫ్ లవ్. ఈ సెల్ఫ్ లవ్లో కూడా వీరు అనవసరంగా ఎదుటి వాళ్ళని ఎవరినైనా సరే ఈజీగా అబద్ధం చేసుకుంటున్నామా, అవతల వాళ్ళు ఏం చెప్పారో అసలు వీరు ఏం విన్నారో కళ్ళకు చూసింది వేరు, విన్నది వేరు. మిమ్మల్ని చూస్తూనే ఉంటారు, కానీ మిమ్మల్ని చూసి కూడా ఎవరో అన్న మాటలకి అసలు మిమ్మల్ని ఎందుకు అనవలసిన మాట ఏముంది. ఇప్పుడు ఈ పర్సన్ ఏమంటున్నారంటే సెల్ఫ్ లవ్లో ఉన్నారండి, బాధపడుతున్నారు. వారిని వారిని కొంచెం వారి టైం వారు ఇచ్చుకుని అందరి గురించి తెలుసుకుంటున్నారు. ఈ తెలుసుకోవడంలో మీ గురించి కూడా తెలియడం అయితే జరిగింది. సరెండర్ అంటే వీళ్ళకి కొంచెం అహంకారం ఎక్కువ, ఎవరికి లొంగని పర్సన్ అనమాట. అంటే ఎన్ని చెప్పినా సరే వినిపించుకోరండి, మొండితనం, మూర్ఖత్వం ఎక్కువ. వాళ్ళు పట్టిన కుందేలు మూడే అన్నట్టు వితండవాదం అయితే చేస్తారు. అంటే ఎదురుమతం మాట్లాడడం అనమాట. మీరు ఒక మాట మాట్లాడారనుకోండి, మీరనే కాదు ఎవరు మాట్లాడినా సరే ఎదురుమతంగా మాట్లాడడం అంటే వారన్నదే కరెక్టు, వారు చేసేదే కరెక్టు ఇలా అనుకున్న ఈ పర్సన్ సడన్గా ప్రతిదానికి ఇంకా వారికి తెలియకుండానే మీకు కనెక్ట్ అవుతున్నారు. ఇది న్యూ మూన్ ఎనర్జీస్ అనుకోండి. న్యూ మూన్ ఎనర్జీస్లో ఇప్పుడు మీకు సరెండర్ అయిపోతున్నారు. మీ మాటకైనా ఇప్పుడు ఎవరైనా మీ గురించి చెప్పారనుకోండి, ఫోన్ చేయమని చెప్తారు, లేదంటే మిమ్మల్ని చూడ్డానికి వెళ్ళమని చెప్తారు, సలహాలు ఇస్తారు కదా. ఆ సలహాలు ఇవ్వటంలో ఈ పర్సన్ వింటున్నారు. అంతకు ముందేమో మీ చెప్పేదేంటి చేసేదేంటి, వీళ్ళకి నచ్చితేనే ఉంటారు, అసలు మిమ్మల్ని వద్దనుకున్నారండి. కానీ ఇప్పుడు ఎవరు చెప్పినా, ఎవరంటే మంచి చెప్పేది ఉంటారండి. మంచి చెప్పేవాళ్ళు ఎలా ఉంటారు? మిమ్మల్ని వదులుకోవద్దని చెప్తారు, మిమ్మల్ని బాధ పెట్టొద్దని చెప్తారు, మీకు ఫోన్ చేసి మాట్లాడమని చెప్తారు. అంటే ఒక క్లారిటీ కోసం మిమ్మల్ని అన్న మాటలకి అసలు వీరు ఏ ఉద్దేశాలతో అన్నారో, అసలు మిమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టారో కారణాలు చెప్పమని కూడా చెప్పేవాళ్ళు కూడా ఉంటారు. అండ్ ఈ ఇప్పుడు ఈ మాటలన్నీ విని మీ గురించి ఆలోచిస్తున్నారు. యాక్షన్ అంటే నిర్ణయం అయితే తీసుకున్నారు. అండ్ వీళ్ళు తీసుకున్న నిర్ణయం మిమ్మల్ని బాధ పెట్టేలా ఉంటుందా, వారు హ్యాపీగా సంతోషపడేలా ఉంటుందా అంటే మీతో మాట్లాడితే సంతోషంగా ఉండగలుగుతారండి. అండ్ మీ మీ మీద వేసిన నిందలు అండ్ మీ మిమ్మల్ని చెడ్డగా అనుకున్నవి ఏదైనా సరే మిమ్మల్ని తప్పు పట్టిన వారే మీతో సంతోషంగా ఉండాలి, మీతో సంతోషంగా మాట్లాడాలి అన్న వరకు వచ్చారు. అంటే మీతో జీవితం బాగుంటుంది, ఏ ఏ విధంగా అయినా సరే జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. మీరైతే వీరిని అసలు ఏ మాట అనరండి, మాట పడ్డవారే కానీ ఎదురు చెప్పి మాట్లాడడం. మీరు అనుకుంటే ఒక్క నిమిషం చాలండి, వాళ్ళని ఏ విధంగా అయినా మీరు పడగొట్టగలరు అండ్ మాట్లాడగలరు, ఎదురు చెప్పగలరు అండ్ ఏదైనా చేయగలరు. కానీ ఇక్కడ వారికి రెస్పెక్ట్ ఇస్తున్నారు. అంటే మీకు మీరు కోల్పోయారు. మీరు మీలా ఉంటే ఎవరిని లెక్క చేయరండి. మీరు బంధానికి లొంగిపోయారు, ప్రేమకి లొంగిపోయారు. మరి ఈ పర్సన్కి ఇంత రెస్పెక్ట్ ఇచ్చినప్పుడు, మిమ్మల్ని తప్పు పట్టినప్పుడు కూడా మీకు కోపం రాలేదండి. మిమ్మల్ని వదిలేసినప్పుడే మీకు బాధ అన్నది కనిపించింది. ఇప్పుడు ఈ బాధ కాస్త మీరు అనుకుంటూనే ఉంటారు కదా, ఇలా మిమ్మల్ని ఒక తప్పుడు మనిషిలా క్రియేట్ చేశారు, ఎవరు చెప్పేదేంటి, చూస్తారు కదా, అసలు మీ విషయంలో ఏం అర్థమైంది, అసలు ఎందుకు మాట్లాడారు, అసలు ఈ పర్సన్ ఎందుకు అలా అనవలసి వచ్చింది, ఈ పర్సన్ అసలు మారతారా లేదా, అసలు ఎవరి మాట లెక్క చేయట్లేదు, మీ విషయంలో కూడా అసలు చెప్తేనే కదా మీకు తెలిసేది. మీరు వారి దగ్గర ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. కాలమే సమాధానం చెప్తుంది. ఈ కాలం చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఈ పర్సన్లో ఒక ఏం చెప్పాలి, సీజన్ బట్టి ఫ్రూట్స్ కానీ ఫ్లవర్స్ కానీ పంటలు కానీ సంథింగ్ ఏదైనా సరే సీజన్ బట్టి ఉంటాయి కదా. ఇప్పుడు ఈ పర్సన్ ప్రజెంట్ సీజన్ ఎలా ఉంది అంటే మీ విషయంలో ఎందుకో చాలా పాజిటివ్గా ఎనర్జీస్ అన్నవి కనిపిస్తున్నాయండి. ఒక్కొక్క టైంలో తిక్ అనేది ఉంటుంది, కోపం రావచ్చు, చిరాకు రావచ్చు, విసుగుదల రావచ్చు, కారణం కూడా ఉండదు. ప్రతి మంచిగా చూసేవాళ్ళ మీద కూడా అరిచేసి తిట్టేసి చేసేవాళ్ళు ఈ ఇప్పుడు ఈ ఈ టైంలో మీ గురించి ఆలోచించి మిమ్మల్ని ఆ మాట అనకుండా ఉండవలసిందే అన్నట్టు ఈ పర్సన్ అయితే అంటున్నారు. ఇప్పుడు ఈ ఈ పర్సన్ ఏమంటున్నారు అంటే చాలా ఆలోచిస్తున్నారండి. కొంచెం ఏ విధంగా అంటే వీళ్ళు మీ విషయంలో ఏం అర్థం చేసుకున్నారు, ఎదుటి వాళ్ళు ఎలా మీ మీద క్రియేట్ చేసి చెప్పారు, ప్రతిదీ లాగుతున్నారనమాట. నిజ నిజాలు అవతల వారు ఏం చెప్పారో వాళ్ళ మీద ఫోకస్ చేసి అసలు ఎలా క్రియేట్ చేశారు, దెబ్బకు దెబ్బ అంటారు కదా, అవతల వాళ్ళని వాళ్ళ వాళ్ళకి ఎలా చెప్పాలో బుద్ధి అలా చెప్పి మీ విషయంలో కూడా కొంచెం మంచిగా అయితే మాట్లాడాలని అయితే అనుకుంటున్నారండి. బ్యాలెన్స్ అయితే చేస్తున్నారు లైఫ్ని. ఏ విధంగా అంటే మిమ్మల్ని అయితే తప్పు పట్టారు, ఆ తప్పునైతే ఒప్పుకున్నారు. ఇప్పుడు జీవితంలో ఒక మంచి ఉంటుంది, ఒక చెడ్డ ఉంటుంది. సిచ్యువేషన్ బట్టి మారాలి, సిచ్యువేషన్ బట్టి మాట్లాడాలి. అనవసరమైన మాటలు తీసుకురాకూడదు, అనవసరమైన వారితోటి మాట్లాడి వితండవాదం చేయకూడదు. మంచి చెప్పేవాళ్ళు ఉంటారు, చెడు చెప్పి చెడగొట్టే వాళ్ళు ఉంటారు. అసలు జీవితంలో ప్రతి ఒక్కరూ పరిచయం అవుతారండి, జీవితంలో ఉన్నవాళ్ళు కూడా ఉంటారు. కానీ లైఫ్ని ఎంతవరకు వినాలో, ఎంతవరకు వదిలేయాలో, ఎంతవరకు మాట్లాడాలో, ఎంతవరకు అర్థం చేసుకోవాలో ఇలా ఈ పర్సన్ మైండ్లో అయితే ఇలా ఉంది. ఈ ఇప్పటి వరకు మిమ్మల్ని ఈ రకంగా బాధ పెట్టారు, కానీ ఇప్పుడు ఆలోచిస్తే కొంచెం బాధేస్తుందండి. ఒకరి మాట వింటే ఒకళ్ళు బాధపడతారు. అంటే బాధపడ్డం ఏంటంటే ఒకరి జీవితం నాశనం అయ్యే వరకు ఉంటుంది, అంటే ఒకరి మీద మచ్చ పడిపోయినట్టు కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ పర్సన్ మీ మీద మచ్చపడ్డట్టే మాట్లాడారండి. మీరు ఏ తప్పు చేయకపోయినా మచ్చపడ్డట్టే మాట్లాడారు. ఇప్పుడు ఈ పర్సన్ ఏమంటున్నారంటే ఎవరో ఏదో చెప్పారని నోటుకొచ్చేసి మాట్లాడి ఇప్పుడు లైఫ్లో ఒక మంచి చెడ్డ తెలియకుండా మాట్లాడడం వల్ల మిమ్మల్ని బాధ పెట్టడం, ఇప్పుడు వీళ్ళకి అర్థం చేసుకుని ఎదుటి వాళ్ళ మీద కోపం రావటం, ఎవరిని ఎక్కడ ఉంచాలో, ఎంతవరకు మాట్లాడాలో ఇలా ఈ పర్సన్ అయితే అంటున్నారు. అండ్ చూడండి అట్రాక్షన్. ఇప్పుడు ఈ పర్సను మీకు దూరంగా ఉన్నా సరే ఇప్పుడు మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారండి. ఈ పాజిటివ్ ఎలా ఉందంటే అట్రాక్ట్ అట్రాక్ట్ అవుతున్నారన్నమాట. మీ మీద కోపం ఉంటే అసలు మీ మొహం కూడా చూడరు. ఎవరి చేత మాట్లాడించినా అసలు మీరు ఎంతవరకు వెళ్ళినా సరే పెద్ద పెద్ద వాళ్ళ చేత మీరు ఈ ఈ పర్సన్ కావాలనుకుంటే మీ ఇన్ఫ్లుయెన్స్ ఉపయోగించి పెద్ద పెద్ద వాళ్ళ చేత మాట్లాడించినా, పెద్దల చేత మాట్లాడించాలి లొంగని పర్సను మీ విషయంలో మీకు అట్రాక్ట్ అవుతున్నారండి. వారంతట వారే వచ్చే వరకు వచ్చింది అంటే అసలు మిమ్మల్ని అయితే తప్పు పట్టారు. తప్పు పట్టిన వారు దూరంగా ఉండి అదే ఆలోచనలతోటి కంటిన్యూ అవుతున్నారా అంటే నో అండి. ప్రజెంట్ అయితే ఎనర్జీస్ మారాయి. ఈ ఎనర్జీస్లో అందరి గురించి తెలుసుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళు మనసు ఏమని అనిపిస్తుందంటే ఒకరితోటి మాట్లాడాలని ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, ఒకరితోటి ఎక్కువ ఉండాలనుకుంటున్నారు. జీవితం అంటే ఇలా ఉండాలి, ఇలాంటి జీవితంలో ఇలా తప్పు పట్టి వదులుకున్నామా అన్న ఫీలింగ్లో కూడా ఈ పర్సన్ అయితే ఉన్నారు. అంత మంచిగా ఆలోచిస్తున్నారు, అంత ఇదిగా ఉంది. ఇప్పుడు ఈ పర్సన్కి కొంచెం బుద్ధి అయితే వచ్చిందండి.
కొంచెం వివేకంతో ఆలోచిస్తున్నారు. అంటే కొంచెం తెలివిగా, అందరూ తెలివైన వాళ్ళండి. తెలివి తక్కువ పనులు చేసేది ఒక్కొక్క సిచ్యువేషన్లో అయితే చేస్తారు. తెలివి తక్కువలతోటి ఎలా ఉన్నా సరే పడతాం, కానీ తెలివైన వాళ్ళతోటి ఆ తెలివి తక్కువ పనులు చేసినా సరే ఒప్పుకోరు. తెలివైన వాళ్ళతోటి వితండవాదం చేయకూడదు. వారంతటి వారే తెలుసుకుంటే వారంతటి వారే వచ్చి మాట్లాడతారండి. వాళ్ళు ఏమన్నా మీరు పడతారు, కానీ పడ్డవాళ్ళు మీరు బాధపడుతున్నారు. అండ్ ఈ పర్సను మీరు ఒకటే అనుకుంటున్నారు, మీ మీద ఒక తప్పు మోపేసి వెళ్ళిపోయి వారి జీవితం హ్యాపీగానే ఉన్నారు. మీరు నలుగురు దృష్టిలోని సమ తప్పు తప్పు మనిషిలాగా అయిపోయారు, మీదే తప్పు అన్నట్టు అందరూ మాట్లాడుతున్నారు, అసలు మీ గురించి ఏం తెలుసని. అండ్ మీ పర్సన్ కూడా ఇలా అన్నారని అవతల వాళ్ళకి మీరు చెప్పుకున్నా వింటలేదండి, మీదే తప్పు అంటున్నారు. ఇప్పుడు ఈ మచ్చ మాసిపోతుంది. ఎవరైతే మీ మీద నిందేశారో, ఎవరైతే మీ మీద తప్పు పట్టారో ఆ పర్సన్ గురించి మీ పర్సను తెలుసుకుని వారంతటి వారే వచ్చి తెలుసుకుని, ఇప్పటి వరకు మీరు ప్రూవ్ చేసుకోవాలని ఎంత ట్రై చేసినా అవ్వనిది ఇప్పుడు ఈ పర్సన్ తెలుసుకుని వస్తున్నారండి. ఇప్పటి వరకే కొంచెం ఏమంటారు, వివరం పెరుగుతుంది. ఏ ఏళ్ళొచ్చినా వివరం రాదంటారు కదా, ఇప్పుడు రోజులు గడిచే కొలది వీళ్ళకి వివరం అయితే వస్తుందండి. వివరం సవరం లేని వాళ్ళ మాటలు వింటే తెలివైన వాళ్ళు కూడా తెలివి తక్కువలుగా ప్రవర్తిస్తారు. ఏదైనా సరే ఇప్పుడు ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటారు, బయట వాళ్ళు ఎలా మాట్లాడతారు, ప్రతి ఒక్కళ్ళు తెలుసుకోవాలండి. ఇంట్లో వాళ్ళ వరకు వినొచ్చు, ఎంతవరకు వినాలి వాళ్ళు ఎంత అంటే ఎదుటి వాళ్ళు బాధ పెట్టేలాగా ఇంట్లో వాళ్ళు మాటలు వినకూడదు. అంటే బయట వాళ్ళు మనల్ని చెడగొట్టేలాగా వాళ్ళు ఫాలో అవ్వకూడదు. బయట వాళ్ళు బయట వాళ్ళే, ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళే. ఎప్పుడు కష్టం వచ్చినా ఇంట్లో వాళ్ళు అవుతారు కానీ బయట వాళ్ళు అవ్వరు కదా. ఒకవేళ బయట వాళ్ళు కొంచెం హెల్ప్ చేసినా సరే వాళ్ళకి తగ్గ హెల్ప్ మనం కూడా సపోర్ట్గా హెల్ప్గా సిచ్యువేషన్ బట్టి చెయ్యాలి. సొసైటీలో ఎలా ఉండాలో చూడాలి, అండ్ ఫ్యామిలీకి కూడా ఇంపార్టెన్స్ అన్నది ఇవ్వాలి. ఇంట్లో వాటి మాట లెక్క లేకుండా బయట వాళ్ళు ఏదో చెప్పారని మళ్ళీ ఇంటికి వచ్చి బొమ్మలాటాడి అండ్ ఇష్టం వచ్చినట్టు గొడవ పడి అసలు ఇంట్లో వాళ్ళు ఇంట్లో వాళ్ళే శత్రువులుగా మారిపోయి జీవితం నరకప్రాయం చేసేసుకుంటున్నారండి. ఇప్పుడు ఏదైనా కావచ్చు, మీరు మేలైనా సరే జెంటైనా సరే, అసలు మీరు నిజంగా తప్పు చేసుంటే మీరు బాధపడతారు. ఒకవేళ ఆ బాధ ఆ పర్సన్ తెలుసుకోవాలి, పశ్చాత్తాపం ఉంది, ఒక తప్పుకు ఒప్పుకోవచ్చు అండ్ యాక్సెప్ట్ చేయొచ్చు. కానీ మీరు చెయ్యని తప్పుకు కూడా మీకు దూరం అయ్యారు అండ్ మీలో పశ్చాత్తాపం కాదండి, ఆ ఒక బాధ అన్నది ఎలా ఉంది ఏంటంటే అసలు ఎందుకు ఇలాంటిది నింద మోపేసి వారంతటి వారే దూరమయ్యి ఇప్పుడు మీరు శిక్ష మీరైతే అనుభవిస్తున్నారు. మరి ఈ పర్సన్ కూడా అసలు మీ గురించి ఇంతలా ఆలోచించి మీ విషయాలు ప్రతిదీ తెలుసుకుని వారి తప్పు వారే తెలుసుకుంటున్నారండి. ప్రజెంట్ వారంతట వారే తెలివిగా ఆలోచించి ప్రజెంట్ ఒంటరిగానే ఉంటున్నారు, ఎవరితోటి మాట్లాడలేదు. కోపం చిరాకు వచ్చేసింది. విన్న వాళ్ళ మాటలు విని అది అబద్ధాలని, అసలు వాళ్ళు చేసిందంతా వీళ్ళ విషయంలో తప్పని ఇప్పుడు అర్థం చేసుకుని మీ విషయంలో కూడా తప్పు చేశారన్న భావన వీరిలో అయితే ఉంది. మరి ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశం ఉందా లేదా, దీనికి సంబంధించి ఎనర్జీస్ అయితే చూద్దామండి. ఇక్కడ నేను ఇక్కడ షఫల్స్ చేస్తాను ఎనర్జీస్ కార్డ్. మీకు దూరమైన ఈ పర్సన్ అసలు ఏమంటున్నారు, ఏమనుకుంటున్నారు, మీ విషయంలో ఏం చేయాలనుకుంటున్నారు, జరిగేవేంటి, దీనికి సంబంధించి ఎనర్జీస్. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి లైఫ్ నుండి దూరమైన వారు మళ్ళీ వీరి లైఫ్లోకి తిరిగి వచ్చే అవకాశం ఉందా లేదా, మీరు ఇచ్చే సమాధానం సారీ సమాధానాలు. అసలు వీరు మైండ్లో మనసులో వీరి గురించి ప్రజెంటు ఏమంటున్నారు, ఏమనుకుంటున్నారు? సారీ చెప్తున్నారండి మీ పర్సను, మనసులో అయితే సారీ చెప్తున్నారంట. అండ్ ప్రజెంట్ వారు ఎలా ఉంటున్నారు, వీరి గురించి ఏం మాట్లాడుతున్నారు, సిచ్యువేషన్ ఏంటి, దీనికి సంబంధించి మీరు ఇచ్చే సమాధానాలు. అండ్ ఇటువైపు ఏమో త్రీ కార్డ్స్ పెడతాను, దీని క్లారిఫికేషన్ అండ్ యాక్షన్. ఫస్ట్ ఈ పర్సన్ అసలు మీ గురించి ఏమంటున్నారో చూద్దాం. Queen of wands and clarification, five of cups and lovers card వచ్చింది. Next four of swords, four of wands, two of pentacles, the hierophant. Okay, ఇదిగోండి మీకు దూరమైన వారు మళ్ళీ తిరిగి అయితే వస్తున్నారు. ఈ పర్సను ఏమంటున్నారంటే మిమ్మల్ని అయితే నిజంగా మంచివాళ్ళు కాదని, అండ్ ఏదో విన్నారు, ఏదో తెలుసుకున్నారు, కానీ తెలుసుకున్నదైతే నిజాలైతే కాదు. ఈ విధంగా వారికి నచ్చిన వారితోటి మాట్లాడాలన్నా అండ్ వారికి నచ్చిన వారితో ఉండాలన్నా మీ విషయంలో ఏదో చెప్పారు, ఎవరో ఏదో చెప్పారని మిమ్మల్ని వదిలేసుకుని వేరే వారి మాటల ప్రకారం నడుచుకున్నారు. అలానే ఇప్పుడు ఈ పర్సన్ ఏమంటున్నారంటే మళ్ళీ మీ లైఫ్లోకి అయితే తిరిగి రావాలనుకుంటున్నారండి. మిమ్మల్ని వదిలేసుకున్న ఈ పర్సన్, ఈ ఫైవ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది కదా, సాడ్ సిచ్యువేషన్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు మీరు వారికి అట్రాక్షన్గా ఉన్నారు, ఎందుకో నచ్చుతున్నారండి. మీ యాటిట్యూడ్ లెవెల్ కానీ మీరు చూపించకపోయినా సరే మీ లైఫ్ స్టైల్ ప్రకారం, అంటే జీవితంలో ఎంత కష్టపడ్డా ఎంత నష్టపోయినా నిలబడి ఉండటం, అంటే ఒక ధీమాగా నిలబడి ఉండటం. ఒక లైఫ్ పోయినా వేరొక లైఫ్ చూసుకోలేదండి. మీకు మీరు మీ జీవితంలో బంధం నిలబెట్టుకోవాలనుకున్నారు అండ్ బాధ్యతగా ఉన్నారు. స్వార్థంగా ఎటువంటి తప్పుడు దారైతే వెళ్ళలేదు. మీ జీవితం మీరైతే నాశనం చేసుకున్నారే తప్ప జీవితం నాశనం అయిపోయింది కదా, ఇక మీ ప ఈ పర్సన్ నుండి మూవ్ ఆన్ అయిపో వెళ్ళిపోవాలన్న ఆలోచన మీలో అయితే లేదని ఈ పర్సన్ అనుకుంటున్నారు. అండ్ వీరేమంటున్నారంటే ఈ మంచితనమే, ఈ గుణం వల్లే మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలనుకుంటున్నారు. మీ మీరు ఇప్పుడు సాడ్గా ఉన్నారు కదా, ఈ సాడ్ సిచ్యువేషన్ నుండి తెలుసుకుని, అంటే వారు లేకపోతే మీరు లేరు, ఉన్నా ఉన్నట్టే, అంటే మీ పర్సన్ మీతో ఉన్నట్టే, అంటే బ్రతుకున్న శవంలాగా మీరైతే ఫీల్ అవుతున్నారు. అండ్ నెక్స్ట్ లవర్స్ కార్డ్ వచ్చింది కదా, ఈ పర్సన్ అన్కండిషనల్ లవ్ అనేది చూపిస్తున్నారండి. ఎందుకో ప్రేమ, మాటల్లో ప్రేమ అండ్ చెప్పే మాటల్లో ప్రేమ, వినే ఎవరైనా మీ గురించి చెప్పారనుకోండి, అది కూడా దాని మీద కూడా ప్రేమ చూపిస్తున్నారు. మీ మీద ఇప్పుడు ఎటువంటి తప్పుడు ఆలోచనలు లేవు అండ్ ఎటువంటి దురుద్దేశాలు లేవు. ఎంత ఇష్టంగా ఉంటున్నారంటే వారు పడుకున్నా, వారికి హెల్త్ బాగోపోయినా అండ్ ఏదైనా సరే ఇరవై నాలుగు గంటలు మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీ మీద బెంగ అయితే పెట్టుకున్నారండి, ఎక్కువ భ్రమ పడుతున్నారు, మీ గురించి ఆలోచనలు ఎక్కువైపోయి అంత ఇష్టమైతే చూపిస్తున్నారనమాట. నైన్ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే మీతో విష్ ఫుల్ఫిల్మెంట్, అంటే అన్నీ ఉన్నట్టే ఏదో అనుకున్నారు కానీ అసలైన జీవితం మీలోనే ఉంటుంది. అండ్ సంతోషంగా ఉండాలన్నా ఇప్పుడు మీ పర్సను ఏ తప్పుదారి పట్టినా, అంటే తప్పుడు మనుషులతోటి సావాసాలు చేసినా అండ్ మిమ్మల్ని కూడా ఒక మనిషిలాగా అంటే వేరేలాగా తీసుకుని తర్వాత అర్థమైంది ఏంటంటే నో, మైండ్లో ఆలోచించేది వేరు, మనసులో ఉండేది వేరు. మీరు మానసికంగా కుంగిపోవడం చూశారు, మీరు వీరి విషయంలో వ్యసనాలకు బానిస అంటే ఆల్కహాలిక్గా మారటం కూడా చూశారు. అండ్ ఈ పర్సన్ అంటే మేల్ అండి, ఆల్కహాలిక్గా మారడం, ఫీమేల్ కాదు. అండ్ ఫీమేల్స్ అయితే హెల్త్ డిస్టర్బ్ అయ్యే వరకు వచ్చారు. ఇప్పుడు మీ మీకు ఈ పర్సన్ మీద ఎంత ప్రేమ ఉందో, అసలు మీ వారి జీవితంలో మీరుంటే అన్నీ ఉన్నట్టే అన్నట్టు ఈ పర్సన్ అయితే అనుకుంటున్నారు. అంత అన్కండిషనల్ లవ్ అయితే కనిపిస్తుంది. నెక్స్ట్ ఫోర్ ఆఫ్ వ్యాండ్స్ అయితే ఉంది కదా, ఈ పర్సను మళ్ళీ మీతో జీవితం కావాలని అయితే అనుకుంటున్నారు. ఒక happy life and healthy relationship అయితే ఉంటుందని అయితే అనుకుంటున్నారు. టూ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే చాలా బిజీగా అయిపోయిందండి, మైండ్ బిజీగా ఉంది, బిజీ లైఫ్ అయిపోయారు. మీకు మంచి లైఫ్ ఇవ్వాలి అండ్ కెరీర్ పరంగా సీరియస్గా తీసుకోవటం, అంటే వీరు కష్టపడితేనే కదా మిమ్మల్ని బాగా చూసుకునేది. ఇప్పుడు ఈ పర్సన్ మీ గురించి అయితే నిర్ణయం అయితే తీసుకుంటున్నారు. త్రీ ఆఫ్ కప్స్ ఎనర్జీ ఏంటంటే రీయూనియన్ కార్డ్ అనమాట. వీరి ఫ్రెండ్స్తో కూడా అంటే వెల్ విషర్స్తో కూడా మీ గురించి అయితే చెప్తున్నారు, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటామని. మీరు భార్యాభర్తలు అయితే మళ్ళీ మీతో మంచి మీకు మంచి లైఫ్ ఇవ్వాలని ఇక్కడ కెరీర్ వైజ్గా మీ గురించి స్టెప్ తీసుకుంటున్నారు. అంటే ఏ జాబు, ఏ బిజినెస్ ప్లాన్స్ చేస్తున్నారు ఫ్రెండ్స్ తోటి. అంటే మీకు ఒక మంచి జీవితం అయితే ఇవ్వాలి. ఇప్పటి వరకు మీకు దూరంగా ఉన్నా సరే మీ మీ గురించి బయటకు వచ్చేసి అండ్ మీకు ఒక మంచి లైఫ్ అనేది ఇవ్వాలి, కష్టపడాలి, బాగా చూసుకోవాలి అన్న ఆలోచన కూడా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి the hierophant energies card. ఇదిగోండి, ఈ పర్సను రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు, పశ్చాత్తాప పడుతున్నారు. మీతో ప్రతిదీ వివరంగా చెప్పాలి. అండ్ మీరైతే వీరి గురించి బాధపడుతున్నారు కదా, వీరు మీతో మాట్లాడట్లేదు, నిందలు వేసేసారు, వేస్తే వేశారు కానీ ఎప్పటికైనా వారు తెలుసుకుని వస్తారు అన్న హోప్ మీకైతే ఉంది కదా. ఇప్పుడు ఈ పర్సన్ ఏంటంటే మీరు ఇప్పుడు తెలుసు వారు ఇప్పుడు తెలుసుకుంది మీరు చాలా ట్రెడిషనల్గా ఉంటారు, చాలా పద్ధతిగా ఉంటారు, అందరిలో చాలా డిఫరెంట్గా, అంటే అందరు వేరు మీరు వేరు అన్నట్టుగా చూస్తున్నారు. ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఏంటంటే వీళ్ళకి ఒక క్లియర్ కమ్యూనికేషన్ అయితే వచ్చింది, అది కూడా వేరే వారితో. అప్పుడు ఈ మాట తెలుసుకున్నాక ఈ పర్సన్ కొంచెం రిగ్రెట్ ఫీల్ అవ్వటం, అంటే బాధపడ్డం, మీ విషయంలో ఇంతలా మిమ్మల్ని బ్లాక్ చేసి ఉంచి ఇప్పుడు వారు మీ విషయంలో బ్లాక్ అయిపోయారు. ఇంతవరకు వచ్చిందా, ఇంత ఇంత బాధపడ్డారా, మీరు మీ మీ లైఫ్ ఎటు కాకుండా చేసేసామా అన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. వీరు మీకు కాంటాక్ట్ అయ్యే అవకాశం అవకాశం కదండి జరుగుతుంది, రీయూనియన్ అయితే కనిపిస్తుంది. మరి విడిపోయిన వాళ్ళు కలిసే అవకాశం ఉందంటే కలిసే అవకాశం అయితే ఉందండి, హండ్రెడ్ పర్సెంట్ అయితే ఉంది. ఇరవై ఒక్క తారీఖున డిసెంబర్ ఇరవై ఒకటిన మీరైతే కొన్ని కొన్ని విషయాలు అయితే తెలుసుకుంటారండి. మీ పర్సన్ లైఫ్లో ఎవరో థర్డ్ పార్టీ దూరం అయిపోవటం, ఆ థర్డ్ పార్టీ ఎవరైనా కావచ్చు, సంథింగ్ సమయం సందర్భాన్ని బట్టి ఈ థర్డ్ పార్టీ దూరం అయిపోవటం అండ్ దూరం అయిపోయిన వారు మళ్ళీ లైఫ్లోకి రావటం. ఇప్పుడు మీ పర్సన్ మీ గురించి వేరే వారిని దూరం పెట్టి వేరే వారిని దూరం చేసేసి మళ్ళీ మీ మిమ్మల్ని లైఫ్లోకి తీసుకోవాలి, మీతోనే ఉండాలి, మీతోనే లైఫ్ అనేది స్టార్ట్ అవ్వాలి అన్నట్టయితే అనుకుంటున్నారు. వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ ఏంటంటే ఇప్పటి వరకు మీ మధ్యనున్న సిచ్యువేషన్స్ అన్నీ ఎండ్ అయిపోయినాయి, ఇప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది లైఫ్ అనేది. మిమ్మల్ని తప్పు పట్టిన వారే మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీకైతే సారీ చెప్పడం అయితే జరుగుతుందండి. అండ్ మీ గురించి ఎంత తెలుసుకుంటున్నారో అంత ఇష్టం అనేది పెంచుకుంటున్నారు. అట్రాక్ట్ మీరు వారికి తెలియకుండా అట్రాక్షన్ ఈ పర్సన్కి అట్రాక్ట్ అవుతున్నారు మీ వైపు, మీతో మాట్లాడాలన్న ఇంట్రెస్టు ఇలా ఇరవై నాలుగు గంటలు వారు మీ గురించి ఆలోచిస్తున్నారండి. చాలా కొంచెం బెంగ అనేది కనిపిస్తుంది, మీ మీద భ్రమ అన్నది ఉంది. అంటే దూరంగా ఉండి ఇప్పుడు బెంగలో అయితే ఉన్నారు ఈ పర్సన్. మీ లైఫ్లోకి వచ్చేయాలి, మీతో మాట్లాడాలి, బాధపడుతున్నారండి. చాలా అంటే చాలా బాధపడుతున్నారు. ఈరోజైతే ఈ విధంగా ఎనర్జీస్ వచ్చాయి. ఇవ్వండి ఈరోజు ఎనర్జీస్. ఇప్పుడు ఈ పర్సను మీకు ఒక విషయం అయితే తెలుస్తుంది. డిసెంబర్ ఇరవై ఒకటిన మీ పర్సన్ లైఫ్లో సంథింగ్ ఏదో జరుగుతుంది. థర్డ్ పార్టీ వాళ్ళు అన్నవాళ్ళు ఎవరైనా సరే మీ పర్సన్ని ఇబ్బంది పెట్టడం, నానా మాటలు మాట్లాడడం అండ్ మీ గురించి తెలుసుకుని మళ్ళీ మీతో మాట్లాడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఒకరితోటి ఎండ్ చేసి ఒకరితోటి ఫ్రెష్ లైఫ్ స్టార్ట్ చేస్తారు, అది మీతోటే. ఇప్పుడు దూరం అయిపోయిన మీ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతున్నారు. ఇక్కడ ఎండ్ అయింది ఏమీ లేదండి. జీవితంలో మళ్ళీ సక్సెస్ అన్నది కనిపిస్తుంది. జీవితంలో మీ పర్సన్ మీ లైఫ్లో ఉంటే మీకు ఒక సంతోషం, మీరు వారి లైఫ్లో ఉంటే వారికి జీవితం అన్నీ ఉన్నట్టే. ఒకరికొకరు ఆలోచిస్తున్నారు, ఆలోచించుకుంటున్నారు అండ్ తప్పప్పులు తెలుసుకుంటున్నారు. మీ మీద ఎంత తప్పు వేశారో ఆ తప్పుకి వారే తప్పు వారి తప్పులు వారే తెలుసుకున్నారు. అండ్ కొంతమంది తప్పుడు మనుషుల్ని, చెప్పుడు మాటలు వినే వాళ్ళని దూరం పెడుతున్నారు. ఇప్పుడు నిజం తెలుసుకుని మీ గురించి బాధపడుతూ అండ్ మీకు సారీ చెప్పాలని అయితే అనుకుంటున్నారు. మీ ఈ పర్సన్ ఎలాంటి వారైనా కావచ్చండి. ఇండైరెక్ట్ సారీ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఇవండి ఈరోజు రీడింగ్. మీకు ఈ రీడింగ్ నచ్చితే లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much అండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you to all, ప్రతి ఒక్కరికి. అండ్ మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే డిస్క్రిప్ డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి ఉంటుంది అండ్ ఇన్స్టా ఐడి కూడా ఉంటుందండి. మీరు ఎలా కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. ఈరోజు లైవ్ రీడింగ్ కుదిరితే ఉంటుందండి, చేస్తాను, కుదిరితే చేస్తాను. లైవ్ రీడింగ్ అయితే ఉంటుంది. వన్స్ అగైన్ అండి, ప్రతి ఒక్కరికి thank you thank you so much. Me person మీ లైఫ్లోకి వస్తారు, వచ్చే అవకాశాలు ఉన్నాయి, జరుగుతాయి కూడా. Once again thank you to all.